ఇక మిగతా వివరాలు చూస్తే నాలుగు దేశాల పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ స్పెయిన్ నుంచి రష్యా బయలుదేరారు. రష్యా భారతదేశాల దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్లు పూర్తవుతున్న సమయంలో ఈ టూర్కు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఇవాళ స్పెయిన్ అధ్యక్షుడు మారియానో రజోయ్తో సమావేశమై ఉగ్రవాద అణచివేత అజెండాపై చర్చించారు. ఉగ్రవాదంపై పోరాడేందుకు రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడాలని ఆకాంక్షించారు. రజోయ్ నాయకత్వంలో ఆ దేశ ఆర్థిక వ్యవస్థలో అనేక మార్పులు వచ్చాయన్న మోదీ భారత్కు స్పెయిన్ అధిక ప్రాధాన్యం దేశమన్నారు. ఇక మిగతా వివరాలు చూస్తే నాలుగు దేశాల పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ స్పెయిన్ నుంచి రష్యా బయలుదేరారు. రష్యా భారతదేశాల దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్లు పూర్తవుతున్న సమయంలో ఈ టూర్కు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఇవాళ స్పెయిన్ అధ్యక్షుడు మారియానో రజోయ్తో సమావేశమై ఉగ్రవాద అణచివేత అజెండాపై చర్చించారు. ఉగ్రవాదంపై పోరాడేందుకు రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడాలని ఆకాంక్షించారు. రజోయ్ నాయకత్వంలో ఆ దేశ ఆర్థిక వ్యవస్థలో అనేక మార్పులు వచ్చాయన్న మోదీ భారత్కు స్పెయిన్ అధిక ప్రాధాన్యం దేశమన్నారు.